Hello, hi, welcome all the competitive warriors and note BDGs. This is your Kiran Kodumuru. Yes, మరి ఎట్టకేలకైతే AP TET October 2025 notification అయితే విడుదలైంది. దీనిలో మరి ఎప్పటిలాగానే నోటిఫికేషన్ అయితే యాజ్ యూజువల్గా ఉన్నది అనుకుంటే కొంత తప్పు చేసినట్టే. ఇక్కడ కొంత చేంజ్ అయిందండి. పేపర్ 2 సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఎవరైతే రాస్తున్నారో దానిలో ఎగ్జామినేషన్ స్కీమ్ అయితే కొంచెం చేంజ్ అయింది. సో అది తప్పకుండా గమనించండి. సైన్స్ అభ్యర్థులకు కొంతవరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, కంప్లీట్గా కాదు, కొంతవరకు గుడ్ న్యూస్. మరి ఏమైంది ఇక్కడ, ఏం చేంజెస్ అయ్యాయి, ఎగ్జామినేషన్ స్కీమ్ ఏం చేంజ్ అయింది, అండ్ అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ యొక్క డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి అవి చూద్దాం. సో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి తర్వాత ప్రాసెస్ అంతా కూడా తర్వాత చూద్దామండి. రైట్, యాక్చువల్గా ఈరోజు 24th నుండి మనకి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ నవంబర్ 23 వరకు అయితే అప్లికేషన్లో ఆన్లైన్ అప్లికేషన్లో యాక్సెప్ట్ చేస్తారు. సో వెంటనే చూద్దాం. మరి ఇక్కడ సైన్స్లో కొంచెం వెయిటేజ్ పెంచాడండి సార్, సైన్స్లో వెయిటేజ్ పెంచాడు. మరి ఇది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ NCTE నుండి వచ్చినటువంటి గైడ్లైన్స్కి ఏదైతే మనకు టెట్ పేపర్ 2 ఇలా ఉండాలనేసి ఒక ఎగ్జామినేషన్ స్కీమ్ ఏదైతే ఫిక్స్ చేశారో మరి దాన్ని ఎలా చేంజ్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. మరి స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటే మరి ఎంటైర్గా మ్యాథమెటిక్స్ అనే సైన్స్ వాళ్ళకి తీసేసి కంప్లీట్గా సైన్స్ వాళ్ళకి సైన్స్, మ్యాథమెటిక్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ పెడితే బాగుంటుంది. బట్ ఇక్కడ చిన్న మైనర్ చేంజ్ అయితే చేశారు, దాన్ని గమనించండి అభ్యర్థులు. సో కొంతవరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మ్యాథ్స్లో ఇంతకుముందు 30 మార్కులు ఉండేవి, మ్యాథ్స్ నుండి 30 మార్కులు ఉండేవి, 24 + 6, 24 కాంటెంట్ ఉండేవి, 6 వచ్చేసి మనకి ఏంటంటే మెథడాలజీ ఉండేది. సో దానిలో మనకి తగ్గించడం జరిగిందండి. 16 + 4 చేశాడు. అదేవిధంగా మనకి సైన్స్ కాంటెంట్లు కూడా పెంచడం జరిగింది. చూద్దాం ఏంటి అనేది. రైట్, మేజర్గా ఫస్ట్ ఇక్కడ ఏపీ టెట్కి సంబంధించిన షెడ్యూల్ అయితే చూద్దామండి. నోటిఫికేషన్ ఈ రోజే రావడం జరిగింది, 24/10/2025. ఓకేనా. సో మరి ఎప్పుడు పేమెంట్ అని చూసినట్లయితే ఈ రోజు నుండి నెక్స్ట్ మంత్ నవంబర్ 23 వరకు ఉంది. మరి ఆన్లైన్ సబ్మిషన్ డేట్ ఏదైతే ఉందో సేమ్ అదే మనకి లాస్ట్ డేట్ ఎప్పుడైతుందో అప్పటి వరకు ఉంటూ ఉంటుంది. And online mock test availability compulsory చేయండి. ఫస్ట్ టైం రాసే వాళ్ళైతే డెఫినెట్గా చేయాలండి. ఆన్లైన్ మాక్ టెస్ట్ ఏ విధంగా ఉంటుందనేది పర్సనల్ ఎక్స్పీరియన్స్ కావాలంటే డెఫినెట్గా చేయండి. మనం ఏం తప్పులు చేస్తాం ఆన్లైన్లో, ఏం తప్పులు చేయకుండా ఉండాలని చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది. అండ్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ వచ్చేసి మనకి December 3 నుండి అండి. December 3 onwards అంటే మనకి ఇక్కడ హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ చూసినట్లయితే ఒకసారి 10, 12 December 10 నుండి onwards both sessions in all days అండి. సో అప్పటి నుండి సెషన్ 1లో ఒకటి ఉంటుంది, సెషన్ 2లో ఒకటి ఉంటుందండి. సెషన్ 1 అంటే మార్నింగ్ సెషన్ అండి, ఇది 9:30 నుండి 12 వరకు ఉంటుంది. Session 2 2:30 to 5 o'clock.
అండ్ మనకి ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత ఈ ఫలానా December 10th నుంచి అయిపోయిన తర్వాత మనకి ఇనిషియల్ కీ రిలీజ్ అవుతుందండి. అది వచ్చేసి మనకి January 2, 2026 రోజున ఇనిషియల్ కీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మనకి ఇనిషియల్ కీ రిలీజ్ చేసిన తర్వాత ఏమైనా క్వశ్చన్స్లో కావచ్చు, లేదంటే ఇచ్చినటువంటి మల్టిపుల్ చాయిసెస్లో కావచ్చు, ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నట్లయితే మనకు గవర్నమెంట్ రిలీజ్ చేసిన బుక్స్ నుండి మనం రెఫరెన్స్ పెడుతూ అక్కడ మన ఆబ్జెక్షన్ రేజ్ చేయడానికి కూడా ఉంటుందండి ఇనిషియల్ కీ పైన. అది వచ్చేసి మనకి ఇక్కడ బాగానే ఈసారి 1 వీక్ టైం ఇచ్చాడండి. సో 2 జనవరి నుండి 9th జనవరి 2026 వరకు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ తర్వాత వచ్చేసి మనకి ఒక 4 డేస్ అయితే టైం తీసుకుంటారు ఆబ్జెక్షన్స్ అన్ని చూసి ఏవి పరిగణలోకి తీసుకోవాలి, ఎక్కడ యాడ్ స్కోర్ ఇవ్వాలి, ఎక్కడ ఈ క్వశ్చన్ తప్పుగా ఉంది కన్సిడర్ చేయాలని చూసిన తర్వాత మనకి 13th రోజున ఫైనల్ కీ రిలీజ్ అవుతుంది, 13th జనవరి 2026 రోజున. ఓవరాల్గా ఫైనల్ రిజల్ట్స్ వచ్చేసి మనకి జస్ట్ ఒక మళ్ళీ ఓ 6 డేస్ గ్యాప్ తోటి మనకి ఓవరాల్గా ఫైనల్ రిజల్ట్స్ అని వచ్చేస్తుంటాయి. ఇది ఓవరాల్గా టెట్కి సంబంధించినటువంటి కీ డేట్స్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ డేట్స్ అండి. ఇవి కంపల్సరీ దృష్టిలో పెట్టుకోండి. అండ్ ఫర్దర్గా ఇంకా టెట్ నోటిఫికేషన్ ఏంటుంది, ఏముంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అండ్ సిలబస్ ఏంటి, ఏం చదవాలని తర్వాత మళ్ళీ చూద్దాం ఒకటి. రైట్, మరి లాస్ట్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది కదా, ఫిబ్రవరిలో వచ్చిందండి. ఫిబ్రవరి 2024లో వచ్చిన నోటిఫికేషన్ ప్రకారం TET paper 1 examination scheme ఏదైతే ఉందో అది ఇప్పుడు ఉండే నోటిఫికేషన్లో కూడా ఎగ్జామినేషన్ స్కీమ్లో ఎలాంటి చేంజెస్ అనేది జరగలేదు. 1 year అంటుంటాం కదా. So that is first paper general వాళ్ళకి, ఓకేనా. సో స్పెషల్ వాళ్ళకి అది మళ్ళీ సపరేట్ బి ఉంటుంది అది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఫస్ట్ పేపర్లో ఎలాంటి చేంజ్ లేదు. అండ్ సెకండ్ పేపర్ చూసినట్లయితే టెట్ పేపర్ 2 చూసినట్లయితే యాజ్ యూజువల్గా మనకి సిడిపి అనేది 30 మార్క్స్ ఉంటుంది, చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ మనకు తెలిసిందే. అండ్ లాంగ్వేజ్ 1 జనరల్గా ఇది తెలుగు ఉంటుంది, 30 ఉంటాయి, 30 క్వశ్చన్స్ ఉంటాయి, 24 కాంటెంట్ ఉంటాయి, 6 వచ్చేసి మనకి ఏంటంటే మెథడాలజీ ఉంటాయి. అండ్ నెక్స్ట్ లాంగ్వేజ్ 2 జనరల్గా అందరికీ ఇంగ్లీష్ అండి ఇది, దీంట్లో కూడా 30 ప్రశ్నలు ఉంటాయి, 30 మార్కులు, 24 కాంటెంట్, 6 వచ్చేసేమో మెథడాలజీ. ఇది యాజ్ యూజువల్గా పేపర్ 2లో ఉండేటువంటి అంశం, paper 2 science and mathematics. Right, ఇది నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ ఫిబ్రవరి 2024లో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ బులెటిన్. అక్కడ ఒకసారి వెయిటేజ్ చూసుకుందామండి. ఇక్కడికి ఎన్ని అయిపోయాయి మనకి 90 మార్క్స్ అయిపోయాయి. ఇంకా రిమైనింగ్ ఏంటి, 60 మార్క్స్ రావాలి సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ రాసే వాళ్ళకు. ఈ 60 మార్క్స్లో మ్యాథమెటిక్స్ చూడండి మనకి 30 మార్కులు ఉంది. ఇక్కడ వెయిటేజ్ 30 మార్కులు ఇచ్చాడు, 24 కాంటెంట్ ఇచ్చాడు, పెడగాజీ వచ్చేసి 6. అండ్ సైన్స్ వచ్చేసి దీంట్లో అగైన్ మనకి బయాలజికల్ సైన్స్ ఉంటుంది, ఫిజికల్ సైన్స్ ఉంటుంది.
బయోలాజికల్ సైన్స్లో 12 కాంటెంట్ ఉంటాయి, 3 వచ్చేసేమో మెథడాలజీకి సంబంధించి లేదంటే పెడగాజీకి సంబంధించినవి. ఫిజికల్ సైన్స్లో వచ్చేసి 12 వచ్చేసి మనకి కంటెంట్కి సంబంధించినవి అంటే పెడగాజీ వచ్చేసి 3 మార్కులు అండి. ఓవరాల్గా సైన్స్ని ఇక్కడ చూసినట్లయితే మనకి 24 + 6, ఇక్కడ కూడా physical science and bio science కలిపి 24 6. అంటే ఇక్కడ మనకి సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ రాసే వాళ్ళకి 50% వెయిటేజ్ మ్యాథమెటిక్స్ ఇచ్చాడు. అదేవిధంగా సైన్స్కి వచ్చేసి 50% వెయిటేజ్ ఇచ్చాడు. ఇది ఫిబ్రవరి 2024లో 25లో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్, 25లో రిలీజ్ అయిన నోటిఫికేషన్ టెట్కి సంబంధించింది. అంటే ఇక్కడ పేపర్ 2 ప్యాటర్న్ ఇలా ఉంది. అండ్ సోషల్ వాళ్ళకి యాజ్ యూజువల్గా ఉంటుంది, లాంగ్వేజ్ వాళ్ళకి యాజ్ యూజువల్గా ఉంటుంది. ఇక్కడ మాత్రం చేంజెస్ వచ్చాయి, గమనించాడు. మరి ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో ఏమి ఇచ్చాడో ఒక్కసారి అయితే చూద్దామండి. రైట్, ఇది ఈరోజు రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. పేపర్ 2కు సంబంధించిన అంశాలు చూద్దాము. యాజ్ యూజువల్గా చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ వచ్చేసి 30 question 30 marks. And language 1 వచ్చేసి మనకి తెలుగు ఏది ఉంటుందో అది 30 మార్క్స్ 30 క్వశ్చన్స్ ఉంటాయి. లాంగ్వేజ్ 2 చూడండి, ఇక్కడ సేమ్ ఇంగ్లీష్ యాజ్ యూజువల్గా, ఇది పక్కన పెట్టిద్దాం. రైట్, ఈ పార్ట్ ఒకసారి గమనించినట్లయితే ఈ పార్ట్ చూద్దామండి. ఈ పార్ట్ చూస్తే చూడండి ఒకసారి, ఇక్కడ మ్యాథమెటిక్స్ ఇంతకుముందు ఎంత ఉండేనండి, లాస్ట్ నోటిఫికేషన్ 24 + 6 ఉండే. సో ఈ వెయిటేజ్ తగ్గిపోయింది చూడండి, ఇక్కడ 16 + 4 ఇచ్చాడు. అంటే ఓవరాల్గా ఇంతకుముందు 30 ఉంటే ఇప్పుడు మ్యాథ్స్లో ఉండి మొత్తం కూడా 20 క్వశ్చన్స్ మాత్రమే, 20 క్వశ్చన్స్ మాత్రమే. ఇది ఒకటి గమనించండి అభ్యర్థులు. అండ్ ఫిజికల్ సైన్స్ చూడండి, ఇక్కడ ఫిజికల్ సైన్స్ కూడా ఓవరాల్గా మరి 16 + 4 ఇచ్చాడు. సో is equals 20 అండి. సో బయో సైన్స్ వచ్చేసి 16 + 4 20. సో ఓవరాల్గా సైన్స్ కాంటెంట్కి వచ్చేసి 40 మార్క్స్ చేశాడు. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కాంటెంట్ వచ్చి 20 మార్క్స్. ఇది బాగా గమనించండి అభ్యర్థులు. మీరు ఎవరైతే టెట్ స్కోర్ తక్కువగా ఉన్నామో సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ అంటే పేపర్ 2 రాసేవాళ్ళు మ్యాథ్స్ వీక్గా ఉన్నాను కొంతవరకు అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకి మ్యాథ్స్ కాంటెంట్ అండ్ అదేవిధంగా పెడగాజీకి సంబంధించినటువంటి 10 మార్క్స్ తగ్గిపోయాయి, 10 క్వశ్చన్స్ తగ్గిపోయాయి. అదేవిధంగా ఇక్కడ physical science and bio science సంబంధించినటువంటి 10 క్వశ్చన్స్ అయితే పెరిగాయి. అది పెడగాజీ కావచ్చు, కాంటెంట్ కావచ్చు. కాబట్టి అభ్యర్థులు కొంతమేరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ 10 మార్కులు ఫోకస్ చేసినా కానీ, 10 మార్కులు ఫోకస్ చేసినా కానీ మీకు డిఎస్సిలో 1.3 మార్క్స్ పెరుగుతాయి. 1.3 మార్క్స్. సో 1.3 మార్క్స్ అంటే చాలా కీ రోల్ ప్లే చేస్తుందండి డిఎస్సిలో. మీరు ఈ 10 మార్కులు సైన్స్ ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజులు బాధపడ్డారు. సో కంప్లీట్గా చేంజ్ అయితే నేను కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నేను కూడా సైన్స్ స్టూడెంట్ కాబట్టి ఈ మ్యాథమెటిక్స్ చేంజ్ అయితే కంప్లీట్గా తీసేస్తే వాళ్ళకు బాగుంటుంది, మనకు బాగుంటుంది వాస్తవానికి. కానీ అది తీసేయలేదు, మన దురదృష్టం అనుకుందాం. సో కానీ మొత్తానికి అయితే ఒక 10 మార్క్స్ అయితే వెయిటేజ్ పెంచాడు. కాబట్టి ఈ 10 మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఈ 10 మార్క్స్ మనం స్కోర్ చేద్దాం. ఇక్కడ స్కోర్ చేస్తే మనం డిఎస్సిలో ఎంత స్కోర్ ఉంటామంటే దాదాపుగా 1.3 మార్క్స్ మనం లీడ్లో ఉంటాం. 1.3, 1.4 మార్క్స్ అనేవి మనకు తెచ్చుకోవడం, వెయిటేజ్ తెచ్చుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే ఈ మార్పును గమనించండి.
ఈ మార్పును గమనించండి. సో అంటే నేను చాలామంది అభ్యర్థులు అంటే సార్ టెట్లో ఏమైనా మార్పులు జరిగాయి, ఏ మార్పులు జరగలేదంట కదా సార్ అని చెప్తున్నారు. మరి మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు చెప్పారో తెలియదు, ఎక్కడి నుండి విన్నారో తెలియదు. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అండి, ఇది ఫైనల్. సో నేను మార్పు జరిగింది జరగలేదని చెప్పడం కాదు, ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఆ మార్పు అయితే చాలా క్లియర్గా కనపడుతుంది. 10 మార్కులు సైన్స్కి వెయిటేజ్ పెంచారు, వెరీ హ్యాపీ అండి నేను కూడా. సో కాబట్టి అభ్యర్థులు ఆ దిశగా ఫోకస్ చేస్తూ చదవండి. సో ఆ 10 మార్క్స్ మళ్ళీ గెయిన్ చేసుకోవడానికి ప్రయత్నించారు. ఎన్ని రోజులు మ్యాథ్స్ అనుకున్నాం, వద్దు అనుకున్నాము, సో అక్కడ పనికి రాదు మనకి, చాలా హార్డ్గా ఉంటుంది అనుకున్నాం. ఈ 10 మార్క్స్ అయితే మనకు యాడ్ కాబోతున్నాయి. సో కాబట్టి ఈ దిశగా చదువుకోండి. ఏం లేదు, సింపుల్గా ఏమేమి చదవాలో నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను నేను దాని గురించి అయితే. అండ్ ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో అదేవిధంగా ప్లే స్టోర్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దానిలో తెలంగాణ అదేవిధంగా ఏపీ, సో మనకి తెలంగాణ ఏపీలో ర్యాంకర్స్ అండి వీళ్ళందరూ కూడా, మొన్న స్కూల్ అసిస్టెంట్ బయాలజీ జాబ్ సాధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి తప్పకుండా. డెమో వీడియోస్ సాటిస్ఫై అనిపిస్తే then KK Biology అనేటువంటి యాప్లో కోర్సెస్ అయితే అందుబాటులో ఉంటాయి మీకు. స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే KK Biology app అండి, గుర్తుపెట్టుకోండి. సో నేను I'm very proud to say that. So ఎందుకంటే హండ్రెడ్స్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి KK Biology app నుండి రావడం జరిగింది. కాబట్టి అభివృద్ధి డౌన్లోడ్ చేసుకోండి, మీరు ఒకసారి చూడండి, డెమో వీడియోస్ చూడండి. చూసిన తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అని కూడా then వెళ్ళండి. నిన్న కూడా ఒకటి వీడియో పెట్టాను, సబ్జెక్టు సంబంధించింది, యూట్యూబ్ లైవ్ సెషన్ అయితే కండక్ట్ చేస్తాం, చూడండి. ఆ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంటుంది క్లాస్ ఎలా ఉంటాయి, మీకు ఎలా అర్థం చేయించడానికి ప్రయత్నిస్తాము, అండ్ అదేవిధంగా టెక్స్ట్ బుక్ని ఏ రకంగా చదివించడానికి ప్రయత్నిస్తాం అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? తప్పకుండా బాగా చదువుకోండి. సో ఈ 10 మార్క్స్ అయితే ఖచ్చితంగా మీరు గెయిన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.